బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాను తీరాన్ని దాటింది. నిన్న రాత్రి 10:30 నుండి 11:30 మధ్య పుదుచ్చేరి సమీపంలో ఈ తుఫాను తీరాన్ని దాటింది. అది ప్రస్తుతం ఉధృతంగా కొనసాగుతుంది. ఇది పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ క్రమంగా బలహీనపడుతుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. వర్షాలు కురిసే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఫెంగల్ తుఫాను తీరాన్ని దాటిన సమయంలో గంటకు 90 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నాయి. పూర్తిగా తీరంపైకి వచ్చాక మళ్లీ తీవ్ర వాయుగుండంగా ఇది బలహీనపడనుంది. ఈ తుఫాను ప్రభావంతో Tamilanadu తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా రాయలసీమ, కోస్తాంధ్ర, యానాంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఓవైపు తుఫాను ప్రభావంతో శుక్రవారం నుంచి Tamilanadu రాష్ట్రంతో పాటు రాయలసీమ, దక్షిణ కోస్తా ప్రాంతాలలో వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఆది సోమవారాలలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు ఆది సోమవారాలలో అంటే నేడు, రేపు తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ శ్రీ సత్యసాయి జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. అంతేకాదు, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్, చిత్తూరు జిల్లాలలో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం కూడా ఉందని హెచ్చరించింది. సముద్ర తీర ప్రాంతాలలో ఉన్న మత్స్యకారులు సోమవారం వరకు వేటకు వెళ్లకూడదని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కృష్ణాపట్నం పోర్టుకు 6వ నెంబరు, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం ఓడరేవు పోర్టులకు 3వ నెంబరు హెచ్చరికలు జారీ చేశారు.